ఓయ్ పిల్ల పుడితే ఇయ్యే అయినాయి కానీ పురుగట్టేస్తుంది. అయ్యయ్యో, పచ్చిమిరపకాయ చెట్టు ఉంది అక్కడ. ఒకసారి కాల్ది పచ్చిమిరపకాయలు ఎలా చూపించు. రబ్బ ఉంచు అటువే పక్క. అయ్యో అయ్యో ఇలా ఉంచు, ఇటే ఉంచు. అయ్యో అది అయ్యో రెండు పిందులు వేసినాయి, ఇంకా పూత ఉంది.
ఆగండి అలాగా.
దీనికి పూత వేసింది కానీ పిందులు వేయలేదు ఇంకా. యూరియా
యూరియా మొక్క సాగుతాక
యూరియా అయితే మొక్కలు సాగుతాయి.
ఏదో ఒకటి ఇస్తాను.
బా ఇగో బెండకాయలు కాసినాయి చూడు, కోసేద్దాము. 4 కాయలు ఉన్నాయి బెండకాయలు. ఒకసారి చూడు, చూపించు. ఇంకా పెరుగుతాయి, ఇంకా సాగుతాయా? చూపించు, లావుగా ఉన్నాయి.
కొత్త నాకు
కొత్తవా? నువ్వేం చేస్తున్నావు మొక్కల్లోని? వంకాయలు పూతకొచ్చింది, 2 చెట్లు వచ్చినాయి పూతకి. మిగతా సాగినాయి కానీ ఇంకా పెద్ద పూతకు రాలే. ఓయ్ 2 చెట్లు వచ్చినాయి పూతకి. అక్కడ వాడే, అక్కడ వాడే. బీరపువ్వు పూసింది. బీరపోతులు ఎదుగుతలేదండి సరిగ్గాను పెద్దమ్మ గారు. అదే అనుకుంటా ఎదుగుతలే. అయ్యే ఏం వంగ మొక్కలు అనుకున్నాం కదా బావా, నారు పోసిన మొక్కలు, నల్ల వంకాయలు లేదా సార వంకాయలు అనుకుంటా. ఆకులు చూడు తేడా, ఇగో ఈ ఆకులకి ఆ ఆకులకి తేడా చూడు ఒకసారి. ఈ ఆకులు ఆ ఆకులు తేడా చూడు. ఇదేమో సన్నగా వేసింది, అదేమో ఎడల్పుగా వేస్తుంది ఆకు. పురుగు కొట్టేస్తుందని. ఇదిగో ఆ కనపడే చెట్టు, ఇది ఈ చెట్టు నూను, ఇది ఈ చెట్టు వేసింది పూత. అదే ఏ అన్నా తెలియట్లేదు. నల్లగా ఉంటే పూత నల్ల వంకాయ. ఇదిగో ఇది అదే.
వంకాయలు ఏమైనా బాగానే ఉంటాయి కూరకి.
బెండకాయలు వస్తారు కూరకి.
పూత కాస్తున్నాయి,
అవును, ఏమిటి కూరకి?
పూతకొచ్చినాయి. చిక్కుడుకాయలు రెండు వేసినాయి చూడు.
అది ఏం చిక్కుడు? గో చిక్కుడు, నల్ల చిక్కుడు కదండి.
అంటే
నేల చిక్కుడుకాయ పోదు కదా.
చెట్లు ఇవి ఏ రెండు
అది వంగ మొక్కలు, ఈ తోటకూర అలాగైపోయింది.
తోటకూర. డ్రాగన్ ఫ్రూటేనా కాస్తుంది. రెండు పిందులేసినాయి, రెండు పిందులేసినాయి పెద్దమ్మ గారు. బావా ఇదిగో ఇదొక బెండకాయ. బెండకాయలాగా వస్తుందా బావా పువ్వు? బెండకాయ పిందులాగా వచ్చి పువ్వు వేద్దా? చెప్పేది చాలా నాకు.
అది
ఆగు. ఆగు. ఈ బెండకాయ బాగుంది పొడుగ్గా. ఈ బెండకాయ చూడు ఎంత బాగుందో.
ఏ రెండో మూడో చూసాను ఎందుకు
ఆ చెట్టుకి ఇది ఒక బెండకాయ కానీ ఇంకా పిందే ఇది. ఆ చెట్టుకి పద.
నీకు ఎక్కడ చూసాను చెప్తే
లేదు ఇప్పుడు చిన్నగా వేస్తున్నాయి.
ఇలాంటి ఎంత ఎత్తు పెరిగినాయి,
పువ్వు పూసింది.
ఎంత ఎత్తు పెరిగినాయి ఏం కాయలు కాసలేదు
చాలా పెద్దది ఇది బావా బెండ చెట్లు, చాలా పెద్దది ఇది. ఈ వంగ మొక్కలు బతుకుపోయినట్టేనేకా వేసినాయి. యాపిల్ ఇసుక మొక్క భలే ఉంది కదా బావా. ఇదిగో నువ్వు డ్రాగన్ ఫ్రూట్ రబ్బలాగా కిందకు వచ్చేసింది, ఎలాడిపోయిందని నరికేసి ఇక్కడ వేసావు కదా. ఇదిగో పిలక,
పిలకొచ్చిందా?
అదిగో అలాగ మామూలుగా గుచ్చావు, పిలక వచ్చింది చూసావా?
ఇది రాలేదంటే పెద్ద అది వస్తుంది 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 వస్తుంది.
పెద్దది అదా సైడ్ ఇదే అక్కడేనా సైడ్నేనా? మరి డ్రాగన్ ఫ్రూట్లు పిందులేసినాయి కదా, అవి పెద్ద ఎదిగినాయి బావా. ఈ సైజులో వచ్చినాయి కాయలు, చూపిస్తాను నీకు. కాదు ఇదేంటి బతికినట్టు బతికి ఆకులేసి ఇలాగైపోయింది ఏంటి ఇది మళ్ళీ?
రేపు ఆగి ఇదిగో వద్దు వద్దు. రేపు రెండు ఆగి ఇదిగో.
ఈ వంగ మొక్కలా ఇటు వేసేద్దామా?
ఇదిగో ఇక్కడ మొక్క, దీని తిన్నంగా మొక్క.
నీకు బెండకాయలు చూపిస్తాను రా, ఇంకా రెండు బెండకాయలు ఉన్నా. అటు పక్కకుండా పోయి బెండకాయలు కనబడేలాగా నాకు.
ఇలా చూపించరు అబ్బా. భలే లేతగా ఉన్నాయి పండు. ఈ నాలుగు కాయలే వచ్చినాయి. ఓయ్, నాలుగు కాయలు వచ్చినాయి. ఎంత బాగున్నాయో చూడు బెండకాయలు. ఇవి నిగనిగలాడిపోతున్నాయి బెండకాయలు. మన చెట్టు బెండకాయలు ఇగో. కాదు, మూడు ఇయ్యి.
మూడు. నాలుగు. అక్కడ రెండు ఉన్నాయి, అక్కడ ఒకటి ఉంది.
ఏ, నేను తెమ్మనే తెచ్చావా?
ఇది ఇంకోటి.
చూపించు.
ఇంగో 15 రూపాయలు పచ్చిమిర్చి అంట.
పావు కేజీ 15 రూపాయలు అంట.
మళ్ళీ వచ్చిన గుళ్ళు ఇగో. ఇంగో ఇక్కడ పడుతుంది.
ఉప్మా రవ్వ అది.
ఉప్మా రవ్వ.
రేపు పొద్దున్న ఉప్మా చేస్తాను.
మునక్కాయలు 20.
ఫ్రిడ్జ్కి వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు.
అప్పుడే కోసేసామమ్మా.
ముదిరిపోతాయి అని కోసేసాను. మన ఇంటిలో నాలుగు బెండకాయలు ఉన్నాయి కానీ నాలుగు మొగ్గలేసినాయి. మళ్ళీ మొగ్గలు. హాయ్ అనవే. గడ్డి తోట. డ్రాగన్ ఫ్రూట్ కాయ అయితే తిరుగుతుందండి. ఇది ఒక కాయ కాదు, ఇంకొక కాయ ఉంది. ఇది నాకు అదిగోండి, అది అదొక కాయ. ఇలా కొంచెం కిందకొస్తే ఇదొక కాయ. చూసారా? ఇదొకటి. రెండు కాయలు అయితే కాసినాయి, నిలబడ్డాయండి బాగానే. చూడాలి ఎంతలా అవుతాయో కాయలు, వైటా పింకా అన్నది చూడాలి. పక్క కూడా పెద్ద అవుతుంది. ఇదండి ఇవాళ మన వీడియో వచ్చేసి. ఇంకొక కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి. ఫస్ట్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.